అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, దసరా లోపు ఈ వీడియో మీ కంటపడింది అంటే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ లేరన్నమాట. అదృష్టం తానుగా వచ్చి మీ ఇంటి తలుపు తట్టినట్లే. నవరాత్రుల్లో లేదా నవరాత్రుల్లో లోపు, అంటే నవరాత్రులు ముగిసే లోపు ఇది మీరు విన్నారు అంటే మీకన్నా అదృష్టవంతులు ఇక ఈ లోకంలో ఎవ్వరు ఉండరు. మీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయన్నమాట. ఏది కూడా మీకు లోటు అనేది ఉండదు. కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తరువాత మూడు రోజులు లక్ష్మీదేవికి, తరువాత సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో పూజలో విద్యార్థులు తమ పుస్తకాలను కూడా ఉంచుతూ ఉంటారు. ఇలా చేస్తే విద్యాభ్యాసంలో విజయం ఉంటుంది. ఇక సామాన్యులే కాక యోగులు నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీన్ని ఆచరిస్తారు. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రకృతికి అంతకు మించిన ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే మనిషి లేడని తెలిసిందే కదా. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుస్తాము. మన దృష్టిలో శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది ఫలానా నీతికి సంబంధించింది అని కూడా. ఆ శక్తిని భిన్న రూపాలలో భిన్న పాత్రల్లో ఆరాధించే సందర్భమై ఈ దేవీ నవరాత్రులు. నవరాత్రి పదంలో నవశబ్దం తొమ్మిది సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను అహోరాత్రులు అని ధార్మిక గ్రంథాలు వివరిస్తున్నాయి. అంటే తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు నిర్వహించే దేవీ పూజకు ఒక ప్రత్యేక విధానం అనేది దాగి ఉంటుంది. అశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు అమ్మవారిని పూజించడం చాలా గొప్పగా ఉంటుంది. దీన్ని శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రికి వాస్తవానికి ఋతువుల సంధికాలం కూడా. అయితే ఈసారి పదకొండు రోజులు వచ్చింది. ఇక ఈ సమయాల్లో సృష్టికి కారణమైన మహామాయ తీవ్ర వేగం కలిగి ఉంటుంది. పూజాదుల చేత అమ్మవారిని ఆహ్వానించడం సులభ సాధ్యం. కాబట్టి ఈ సమయాల్లో పూజ చేస్తే చాలా మంచిది. నవరాత్రుల్లో రాహుకాల వేళ రాహుకాల దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల రాహువు యొక్క ప్రతికూల ప్రభావం తగ్గి దోష నివారణ జరుగుతుంది. లలితా సహస్రనామాలు, దుర్గా సప్తపది పారాయణం చేస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయి. అలానే రోగ పీడలతో మీరు బాధపడేవాళ్ళు వాళ్ళందరూ కూడా జాతకంలో అపమృత్యు దోషం ఉన్నవారు ఈ తొమ్మిది రోజుల నియమం ఖచ్చితంగా దేవీ ఆరాధన చేయడం శుభకరం. ఇక ఈ దేవీ నవరాత్రులు వచ్చేలోపు దేవీ నవరాత్రుల్లో ఈ కథను విన్నారు అంటే లెక్క పెట్టలేనంత అదృష్టం, ఐశ్వర్యం ఉంటుంది. ముఖ్యంగా దుర్గాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా అమ్మవారి లీలలు తెలుసుకోవాలి. ఒక్కసారి మహిషాసురుడు అనే రాక్షసరాజు బ్రహ్మదేవుణ్ణి ధ్యానిస్తూ ఘోరమైన తపస్సు చేశారు. చాలా కాలం ఆ రాక్షసుడు పూర్తిగా తపస్సు చేసిన తరువాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఆ తపస్సు చూసి బ్రహ్మదేవుడు మిక్కిలి సంతోషించి వరం కోరుకోమని మహిషాసురుని అడుగుతారు. కపట బుద్ధితో ఉన్న మహిషాసురుడు ఎప్పటికీ చావు లేకుండా వరాన్ని ప్రసాదించమని బ్రహ్మదేవుణ్ణి వేడుకుంటారు.
అప్పుడు బ్రహ్మణ, నాయనా, పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు, మరేదైనా వరం కోరుకో అని అనడంతో మహిషాసురుడు ఇలా అంటారు. మరణాన్ని తప్పించే వరం ఎటూ పొందలేకపోయాను, కానీ మరణాన్ని పొందకుండా ఉండడానికి మరేదైనా మార్గం వెతుక్కుంటాను. స్త్రీలు పురుషులతో సముచ్చులు కాదు కాబట్టి వారు మృదు స్వభావం కలవారు కాబట్టి వారితో ప్రాణహాని ఉండదు. కాబట్టి వరాన్ని ఈ విధంగా కోరుకుంటే బాగుంటుంది అని ఆలోచించి, ఓ బ్రహ్మదేవా, నాకు కేవలం స్త్రీ చేతుల్లో మాత్రమే మరణం ఉండేటట్లు నాకు వరాన్ని ప్రసాదించు దేవా అని కోరుకుంటారు. ఇక అప్పుడు అలానే తదాస్తు అని మహిషాసురుడు కోరుకున్న వరాన్ని అతనికి ప్రసాదించి బ్రహ్మదేవుడు అక్కడి నుంచి అదృశ్యమవుతారు. మరణమే లేని వరం పొందాననే ఆనందంతో మహిషాసురుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళి కొంతకాలాన్ని ఆ రాక్షసుడికి ఒక దుష్టమైన ఆలోచన అనేది వస్తుంది. పురుషులతో తనకు మరణం లేదు కాబట్టి దేవతల లోకమైన అమరావతి మీద దండయాత్ర చేయాలని అనుకుంటారు. వెంటనే సైనికులతో, సైనికులారా, విజయకాంక్షతో చెలరేగి ఆ స్వర్గలోకాన్ని తుదముట్టిద్దామంటూ ఇంద్రలోకంపై దండెత్తుతారు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు చాలా కోపంతో తన సైనికులను కూడా యుద్ధానికి సిద్ధం చేస్తారు. చాలామంది రాక్షసులు ఇంద్రలోకంపై దండెత్తినప్పటికీ విజయం సాధించలేకపోయారు. కానీ ఈసారి భయంకరమైన యుద్ధంలో ఇంద్రుడు మహిషాసురుని చేతిలో పరాజయం పాలై స్వర్గలోకం విడిచి వెళ్లారు. ఇంద్రలోకాన్ని అధిష్ఠించిన మహిషాసురుడు విజయ గర్వంతో ఇంకా చెలరేగాడు. భూలోకంలోని దేవాలయాల్లో దేవతల విగ్రహాలన్నింటినీ తొలగించి ఆ స్థానంలో తన విగ్రహారాధన అనేది జరగాలి అని, ఎవరు యజ్ఞయాగాలు చేయరాదని, అందరూ తన్నే స్తుతించాలని ఆజ్ఞాపించాడు. అలా వారిని నానా అగచాట్లు పెట్టడం ప్రారంభించారు. మహిషాసురుని విపరీత కృత్యాలకు వేగలేని ఋషులు, మునులు, దేవతలు కలిసి ఆ బాధల నుంచి విముక్తి పొందడానికి కైలాసానికి వెళ్ళి కైలాసనాథుడైన ఆ భోలాశంకరుడికి మహిషాసురుడి ఆకృత్యాలు చెబుతారు. అప్పుడు భోలాశంకరుడు తన దివ్య దృష్టితో మహిషాసురుడి శక్తిని పరీక్షించి మహిషాసురుడు బ్రహ్మదేవుని వరం తెలుసుకుంటారు. అలానే సహజంగానే అతను శక్తివంతుడు అవ్వడం వల్ల మహిషాసురుని తుదముట్టించడానికి త్రిమూర్తులందరి శక్తి అవసరమని గ్రహించారు. ఇక బ్రహ్మ, విష్ణు, శంకరుడు కలుపుకొని త్రిమూర్తుల శక్తితో అఖండ శక్తివంతమైన స్త్రీని సృష్టించారు. అత్యంత శక్తివంతురాలుగా సృష్టించబడిన ఆమె కనకదుర్గాదేవి. శంకరుడు ఆయన శక్తితో మరో త్రిశూలం సృష్టించి కనకదుర్గాదేవికి ఇచ్చారు. కృష్ణ భగవానుడు తన విష్ణు చక్రాన్ని, ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని, మిగతా దేవతలు వారి వారి ఆయుధాలని కనకదుర్గాదేవికి అందించారు. ఇలా సర్వశక్తివైన అమ్మవారు ఉగ్రరూపురాలే గర్జించే సింహాన్ని తన వాహనంగా తీసుకొని రణరంగానికి బయలుదేరారు. భయంకరమైన పోరులో మహిషాసురుడు దున్నపోతు రూపం దాల్చి అమ్మవారిపై దండెత్తగా ఆమె ఉగ్రరూపం దాల్చి మహిషాసురుడి శిరస్సు ఛేదించి సమస్త లోకాలకు ప్రశాంతతను అందించారు.
ఇక చెడుపై మంచి పొందిన విజయం కాబట్టి దీన్ని విజయదశమిగా జరుపుకుంటాం. తొమ్మిది రోజులు ఘోరమైన యుద్ధం తర్వాత విజయం సిద్ధించింది కాబట్టి ఈ పండుగని మనం నవరాత్రులుగా కూడా పిలుచుకుంటూ ఉంటాం. అమ్మవారి శక్తిని తెలిపే మరొక కథ కూడా ఉంది. హిరణ్యాక్ష వంశంలో దుర్గాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు. దేవతలకు ప్రియమైనవి, విలువైనవి వేదములు కాబట్టి వాటిని దొంగిలిస్తే వారి గౌరవం తగ్గిపోతుందనే దుష్ట ఆలోచనతో ఆ రాక్షసుడు వాటిని పొందటానికి వెయ్యి ఏళ్ళు కేవలం వాయుభక్షకుడిగా తపస్సు చేసి తన ఘోర తపముచే బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకుని వేదములు తనకు లభించాలని తను వరం పొందు వరం కోరుతాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మ అట్లే అగునని వరమిచ్చి మాయమైపోతారు. అప్పటి నుంచి బ్రాహ్మణులు వేదమంత్రములు మర్చిపోయారు. స్నాన జప హోమ యజ్ఞములు ఇలాంటివన్నీ కూడా నశింపజేశాడు. సృష్టి అంతా ఘోరమైన అనర్థం జరిగింది. యజ్ఞాలు యాగాలు లేవు. అనేక సంవత్సరాలు వర్షాలు లేక పంటలన్నీ కూడా ఎండిపోయాయి. ఇక ఘోర కరువు చుట్టుముట్టింది. నీరు ఒక్క చుక్క కూడా లేక మనుషులు పశువులు ప్రాణాలు విడిచిపెడుతున్నారు. శవాలు గుట్టలు గుట్టలుగా పేరుకుంటున్నాయి. రాక్షసులు అహంకారంతో దేవతల అమరావతిపై పడి చుట్టుముట్టారు. ఇక దేవతలు భయంతో హిమాలయాలకు కొండల గుట్టల్లోకి పారిపోయి తలదాచుకున్నారు. అక్కడే జగదాంబను ధ్యానం చేయుచు కాలం గడుపుతూ ఉన్నారు. బ్రాహ్మణులు అన్నీ మర్చిపోయి వనంలో తిరుగుతూ విచారించుచున్నారు. చివరికి హిమాలయాలకి చేరుకుని వారు కూడా ఆ పరమేశ్వరి ధ్యానము పూజ ద్వారా స్తుతించసాగారు. అమ్మా, నీ మాయ వలనే ఇట్లు జరుగుతున్నది. నీకు తెలియని సృష్టి లేదు. ఈ భయంకర విపత్తు నుండి మమ్మల్ని కాపాడు తల్లి. వేదాంత వేద్యవు, చిత్రారూపిణివి, సకల ఆగమ శాస్త్రములు సతీ అని నిన్ను స్తుతించుచున్నవి. మమ్మల్ని రక్షించు అని. ఇక అమ్మ భగవతి శరణం శరణం అని వారందరూ కూడా విలపించుకున్నారు. కరుణామయురాలిన ఆ మహేశ్వరి అఖండ తేజముతో అనంత దివ్య రూపమును వారికి దర్శనమిచ్చెను. కన్నులు నీలి నీలి కమలముల వలె ప్రకాశించెను. ఆ దేవి చేతిలో బాణములు, అలానే కమల పుష్పములు, చిగురుటాకులు, కూరగాయలు ఉండెను. ఆకలి దప్పులు తొలగించే శాకములు, ఖాద్య పదార్థములు, రసభరితమైన ఫలములు ఆమె హస్తంలో ఎందు శోభితమై ఉండెను. సహస్ర కోటి సూర్యకిరణాల తేజోరూపంతో ఆ కరుణామయి అనంత నేత్రముల నుండి నీరు ఉప్పొంగసాగాను. తొమ్మిది రాత్రులు దేవి కన్నుల నుండి వెలువడిన ఆ జలధారతో ప్రాణులన్నీ కూడా సంతుష్టిని చెందాయి. నదులు సముద్రాలు నీటితో నిండి కలకలలాడాయి. ఇక దాగి ఉన్న దేవతలు బయటికి వచ్చారు. వారు కూడా ఆ పరమేశ్వరిని తమ సూర్యకముగా కన్నీటి జలములతో శరణాగతిని వేడారు. అనేక విధములు స్తుతించారు. వారి శక్తిని తిరిగి ఇవ్వమని, కాపాడమని వేడుకున్నారు. ఆ పరమేశ్వరి కరుణామయి వారి దివ్యమైన అలాపనలను విని పూర్తిగా కరిగిపోయాను. ఇక అలానే వాళ్ళకి సాయం చేశాను. అనేక శాకములను, రుచికర ఫలములను, అన్నమును ఇచ్చి పశువులకు కొత్త తృణములను వసంగెను. అందుచే ఆమెను వారందరూ కూడా శాకాంబరి అని పిలిచేవాళ్ళు. వేల కొలది కన్నులతో జలమును వసంగినది కాబట్టి ఆమెను శతాక్షి అని కూడా నామంతో పిలిచేవాళ్ళు. ఇక అలానే దుర్గాసురుడికి ఆ వార్త తెలిసింది. వెంటనే వాడు అంతులేని సైన్యంతో దేవతలపైకి యుద్ధంకి వచ్చాను. కానీ ఆ దేవి నలువైపుల నుండి తేజోమయి చక్రముచే దేవతలను కాపాడుతూ దుర్గాసురుడితో యుద్ధం కొనసాగించెను. ఆమె నుండి అనేక శక్తులు ఉద్భవించాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి, చిచ్చక్తి రూపమైన కుండలిని మహాశక్తియే శ్రీ కనకదుర్గాదేవి. స్వయంగా దుర్గాసురుడే యుద్ధమునకు దిగాడు. మహేశ్వరి దుర్గాసురుడి గుర్రములను తన బాణములతో నేలమట్టం చేశాను. ఇక జగదాంబ ప్రయోగించిన ఐదు బాణములతో దుర్గాసురుడి ధ్వజము రథము నేలకూలెను. వాడి వక్షస్థలమును బాణములు చీల్చివేయగా ఆ భయంకర దానవుడు చనిపోయారు. వాడి తేజము అమ్మలో కలిసిపోయింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర సకల దేవతలు అమ్మను వెయ్యి నోళ్ల శతాక్షి అని, శాకాంబరి అని పిలిచేవాళ్ళు. ఇక అలానే ఆ తరువాత మహేశ్వరి రాక్షసుల నుండి వేదములు లాక్కుని దేవతలకు ఇచ్చెను. బ్రాహ్మణులు నిత్యము వేదములు పఠించును, పూజలు చేసేవాళ్ళు. ఇక తన చేతిలో దుర్గాసురుణ్ణి రాక్షసుడు అమ్మవారి చేతిలో హతమయ్యాడు. కాబట్టి కనకదుర్గ అనే నామముతో తాను పిలువబడింది. ఎవరైనా సరే తన మాయను చిన్నాభిన్నం చేసి తన స్థానంను పొందిరని దేవి పలికింది. నిజంగా జరిగిన ఈ అమ్మవారి కథను వింటే చాలు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, అమ్మవారు అనుగ్రహిస్తారు. ఇది నిజానికి ఒక కథ కాదు, ఇది నిజంగా జరిగిన సంఘటనే. సో విన్నారు కదండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi, జై దుర్గా భవాని.